హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మవారి అలంకారం దేవాలయంలో లాగా రావాలి అంటే ఇలా పర్ఫెక్ట్గా స్టాండ్ తయారు చేసుకోవాలి. ఈ స్టాండ్ తయారు చేసుకోవటానికి ముందుగా ఒక బేస్ తీసుకొని దాని మీద ఒక చెక్కని పెట్టుకుంటే ఇది మనకు చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంది. తర్వాత స్టాండ్ని పైన చెక్కని గట్టిగా జాయింట్ చేసుకోవాలి. ఇవి అన్నీ కూడా ఎగ్జాక్ట్గా ఉండాలని కాకుండా మన ఇంట్లో ఉన్న వాటిని బట్టి యూజ్ చేసుకోవచ్చు. టోటల్ లెంత్ వచ్చేసి ట్వంటీ నైన్ ఇంచెస్. కొంచెం అటు ఇటు ఉన్నా పర్వాలేదు. ఈ బిందెలలో బియ్యం పోసి టేప్ యూజ్ చేసి గట్టిగా అంటించి ఇవి స్ట్రాంగ్గా ఉండటానికి ఇలా రెండు సైడ్ల నుంచి తాడుతో గట్టిగా లాగి కట్టుకున్నాను. ఇవి టోటల్ లెంత్ వచ్చేసి ట్వంటీ నైన్ ఇంచెస్. ఇందులో స్టూల్ వరకు లెవెన్ ఇంచెస్, షీట్ వచ్చేసి ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ ఇంచెస్. తర్వాత ఫ్రేమ్ కోసం మనకు నాలుగు కర్ర ముక్కలు కావాలి. ఇందులో పెద్దవి వచ్చేసి ఇరవై ఒక్క ఇంచెస్, ఒకటి మీడియం సెవెంటీన్ ఇంచెస్, ఒకటి స్మాల్ ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇందులో మీడియం సైజ్ వచ్చేసి అమ్మవారి షోల్డర్కి స్టిక్ చేసి దానిని బేస్ చేసుకొని లాంగ్ స్టిక్స్ బిందెలకు అటు ఇటు స్టిక్ చేసుకోవాలి. అన్నిటికన్నా చిన్నది వచ్చేసి ఇలా రెండింటిని జాయిన్ చేస్తూ స్టిక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన హ్యాండ్స్, లెగ్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అమ్మవారి అలంకారం బరువు వచ్చేసి అంతా ముందుకు ఉంటుంది కాబట్టి గట్టిగా తాడు ఉపయోగించి వెనుకకు లాగి కట్టుకోవాలి. ఇలా లాంగ్ స్టిక్స్ దగ్గర హ్యాండ్ సెట్ చేసుకొని కింద స్టిక్స్ దగ్గర లెగ్స్ సెట్ చేసుకోవాలి. అమ్మవారి ముందు భాగం వెడల్పుగా రావటం కోసం ఇలా క్లాత్ సహాయంతో సెట్ చేసుకోవాలి. ఇలా పెట్టడం వలన అలంకరించిన వస్తువులన్నీ చక్కగా కనపడతాయి. ఈ తాడును లూజ్గా కట్టుకొని మొత్తం క్లాత్ సెట్ చేసుకున్న తర్వాత గట్టిగా బిగించుకోవాలి. తర్వాత ఒక పిల్లో తీసుకొని ఇలా చిన్న స్టిక్ దగ్గర గట్టిగా కట్టాలి. తర్వాత నడుం దగ్గర ఒక థ్రెడ్ కట్టినట్లయితే చూడండి, ఒక షేప్ వచ్చేసింది. ఇలా కనుక స్టాండ్ యూజ్ చేసుకొని అమ్మవారికి చీర కట్టినట్లయితే చాలా బాగా వస్తుంది. ఇవి చూడండి, ఇవి అన్నీ కూడా నేను తయారు చేసుకున్న కాళ్ళు, చేతులు అమ్మవారికి. ఇలా ఈ పిల్లో సహాయంతో చాలా పర్ఫెక్ట్గా అమ్మవారు కూర్చున్నట్లుగా అలంకారం చాలా బాగా వస్తుంది. లాంగ్ స్టిక్స్ దగ్గరికి హ్యాండ్ సెట్ చేసుకొని అమ్మవారు ముందుకు జరగకుండా గట్టిగా వెనుకకు లాగి కట్టుకోవాలి. ఈ బేస్ యూజ్ చేసి స్వామివారిని కూడా చక్కగా అలంకరించుకోవచ్చు. ఇలా బేస్ ఉపయోగించి చూడండి, అన్ని అలంకారాలు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.